Telangana రాష్ట్రంలో ఫిబ్రవరి 29తో ration card ekyc గడువు అనేది ముగిసినప్పటికీ ఆయా రేషన్ షాపుల్లో ఇంకా ఈకేవైసీ చేస్తున్నారని, ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో అలాంటి వారు మీ మీ సంబంధిత రేషన్ షాపుల్లో అయితే ఈకేవైసీ చేయించుకోవాలని తెలంగాణ పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. రేషన్ సరుకులు అనేవి పక్కదారి పట్టకుండా అర్హులనే వారికి మాత్రమే ఈ రేషన్ సరుకులు అందాలి అనే లక్ష్యంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దేశవ్యాప్తంగాను ఈ ration card ekyc ప్రక్రియ అనేది చేపట్టడం జరిగింది. వేలి ముద్రల ఆధారంగా రేషన్ కార్డులో ఉన్న వ్యక్తి కుటుంబ సభ్యుడు కాదా అవునా అనే విషయాన్ని ఈకేవైసీ ద్వారా గుర్తించనున్నారు. ఈ ration card ekyc ప్రక్రియను చేపట్టినప్పటికీ పెద్ద ఎత్తున చిన్నపిల్లలు కావచ్చు, అలాగే ముసలి వారికి కావచ్చు, ఈకేవైసీ అనేది సరిగా జరగడం లేదండి. వారి వేలిముద్రలు పడటం లేదు. ఆధార్ కేంద్రాలకు వెళ్ళి మరీ వేలిముద్రలు అప్డేట్ చేయించుకున్నప్పటికీ కూడా ఈ పోస్ట్ మిషన్లో, రేషన్ షాపులోని ఈ పోస్ట్ మిషన్లో అయితే వేలిముద్రలు పడకపోవడంతో ఈకేవైసీ అనేది చాలా మందకొడిగా సాగుతూ ఉంది. ఈ మేరకు ఫిబ్రవరి 29తో గడువు ముగిసినప్పటికీ ఆయా రేషన్ షాపుల్లో అయితే ఇంకా ఈకేవైసీ చేస్తూ ఉన్నారు. ఆయా జిల్లాల్లో అయితే ఈ రేషన్ షాపుల్లో ఈకేవైసీ కోసం రేషన్ డీలర్లు డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారని గుర్తించిన అధికారులు ఈ రేషన్ కార్డు ఈకేవైసీకి మరో అవకాశం అయితే కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఈ ration card ఈకేవైసీకి ప్రభుత్వం ఎలాంటి తుది గడువు విధించలేదని, ఇకపై గడువు విధించే లోపు ఎవరైతే లబ్ధిదారులు ఇంకా ఈకేవైసీ చేయించుకోలేదో అలాంటి వారు వెంటనే మీ మీ సంబంధిత రేషన్ షాపులో ఈకేవైసీ చేయించుకోవాలని, గడువు విధించే నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేసుకుంటే మంచిదని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. రేషన్ కార్డు ఉండి ఇంకా ఈకేవైసీ చేయించుకోలేదో అలాంటి వారు మీ మీ పరిధిలోని రేషన్ షాపులకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. ప్రభుత్వం అనేది 6 గ్యారెంటీ పథకాలు కావచ్చు, అలాగే పెన్షన్లు కావచ్చు, మనకు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అలాగే రైతు బంధు కావచ్చు, ఏది కావాలన్నా ఇకపై మనకు రేషన్ కార్డే ప్రామాణికంగా ఉన్న నేపథ్యంలో ఎవరైతే అర్హత ఉండి ఇంకా ఈకేవైసీ చేయించుకోలేదో అలాంటి వారందరూ మీ మీ సంబంధిత రేషన్ షాపులో కనుక ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీ యొక్క రేషన్ కార్డు ఉంటుంది. అలాగే మీ పేరు కూడా మీ రేషన్ కార్డు నుంచి తొలగించకుండా కొనసాగే అవకాశం ఉన్నందున ఈ అవకాశాన్ని లబ్ధిదారులు అయితే సద్వినియోగం చేసుకోవాలని అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. కనుక మీరు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈకేవైసీ చేయించుకోండి.